Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఇన్స్టెంట్ దోస ఆవకాయ పచ్చడి. ఈ దోస ఆవకాయ పచ్చడి ఎక్కువగా పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లో బాగా చేస్తారు. చాలా చాలా రుచిగా ఉంటుంది. అప్పటికప్పుడు పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. రుచి కూడా అమోఘం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
పచ్చి దోసకాయ ఒకటి తీసుకొని ఇప్పుడు మనం దోస ఆవకాయ పెట్టుకుందాం. దీనికి మొత్తం చెక్కు తీసేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకుందాం.
దోసకాయల్లో విత్తనాలు చేదుగా ఉంటే కండ ఒకటి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు దోసకాయల్ని ఇట్లా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ సన్నవి కాదు, ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు మనం కొలుచుకుందాం. ఈ బౌల్తో లెక్క కొలుచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు ఒక బౌలు, మిగతా కూడా చూసుకుందాం. ఇప్పుడు ఇవి ఈ బౌల్తో రెండు బౌల్స్ వచ్చినాయి దోసకాయ ముక్కలు. దోసకాయ ముక్కలు ఈ దీంతో రెండు బౌల్స్ వచ్చినాయి. ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు చూసుకుందాం. ఇప్పుడు రెండు స్పూన్ల ఉప్పు, ఇప్పుడు కారం కూడా ఒక మూడు స్పూన్లు తీసుకుందాం. ఉప్పు ఉప్పు తక్కువ తీసుకోవాలి, కారం కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు అనమాట. మూడు స్పూన్ల కారం. ఉప్పు తగ్గించే వేసుకోవాలి, చాలపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. రెండు స్పూన్ల ఉప్పు, మూడు స్పూన్ల కారం. ఇది ఆవాలు మెంతులు వేయించుకున్న పొడి అనమాట. ఇది కూడా ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఇది ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోండి. మొత్తం ఆవు పిండి, ఉప్పు, కారం అంతా పట్టేలాగా ముక్కలకి ఇట్లా బాగా కలుపుకోండి. ఇప్పుడు నేను ఒక కప్పు శనగ నూనె తీసుకున్నాను. ఇది ఇప్పుడు మనం తాలింపు పెట్టుకున్నాం. ఇప్పుడు ఒక చిన్న బాండి పెట్టుకొని మనం ఈ ఆయిల్ అంతా వేసేసుకుందాం. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. దీంట్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు పొయ్యి ఆపేసేసుకుందాం. ఈ ఆవాలు ఎండుమిరపకాయలు వేగితే సరిపోతుంది అనమాట. ఇది కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇంగువ, చిన్నులపాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దంచిన చిన్నులపాయలు, ఇంగువ కూడా వేసేసేసుకున్నాం. ఇంగువ కూడా కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం మనం పచ్చళ్ళలో వేసేసుకున్నాం. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. దీనికి శనగ నూనె అయితేనే చాలా టేస్ట్ అనమాట పచ్చళ్ళలోకి. ఇది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు ఈ దోసకాయ పచ్చడి. మనం శుభకార్యాల్లో, పెళ్ళిళ్ళలో ఇట్లా ఇన్స్టెంట్గా దోసకాయ పచ్చడి, దోస ఆవకాయ చేసి పెడతారనమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజులైనా నిల్వ ఉంటుంది. ఇప్పుడే ఉప్పు కారం సరిపోయినా లేదో ఒకసారి చూద్దాం.
ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. దీంట్లో దోసకాయ కనుక కొంచెం పులుపు తగ్గితే కనుక నిమ్మకాయ హాఫ్ చెక్క పిండుకోండి. ఇట్లా నిమ్మకాయ రసం కొంచెం పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. లేదు దోసకాయ పుల్లగా ఉంటే ఇంకా అవసరం లేదు. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన ఇన్స్టెంట్ దోస ఆవకాయ రెడీ.
ఇప్పుడు ఈ దోస ఆవకాయ వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పది రోజులైనా నిల్వ ఉంటుంది అనమాట. తడి తగలకుండా చేసుకుంటే నెల రోజులైనా ఉంటుంది. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇది అప్పటికప్పుడు చేసుకొని తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. మన పెళ్ళిళ్ళలో శుభకార్యాల్లో ఈ దోస ఆవకాయ కంపల్సరీ ఒక ఐటెంగా పెడతారు. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
సూపర్ ఉందమ్మా.
చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.